హాయ్ పీపుల్, ఇది ఇప్పుడు నేను చెప్తున్నది 3 సినిమా. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఇది ఓ ఆత్మను తాకే కథ. ప్రేమ, పీడ మరియు మానసిక ఆరోగ్యంపై ఓ బలమైన సందేశం ఇవ్వగలిగిన సినిమా. 3 సినిమాలో హీరో ధనుష్ అండ్ శృతి హాసన్. చాలామంది ఈ సినిమాను ప్రేమ కథగా మాత్రమే గుర్తుపెట్టుకుంటారు, కానీ దీని లోతుల్లో ఓ గంభీరమైన నిజం ఉంది. కథ మొదలవుతుంది రామ్ మరణంతో. జనని అతని భార్యగా శోకంతో ఉండిపోయింది. మొదటి సీన్లోనే అతని చావు చూపించి తర్వాత ఫ్లాష్ బ్యాక్లోకి మనం ఈ జంట ఎలా ప్రేమలో పడిందో చూపిస్తారు. స్కూల్ డేస్ నుండి మొదలైన ప్రేమ ఒక చిన్న హాస్యభరితమైన నాజూకైన లవ్ స్టోరీగా మారుతుంది. రామ్ చంచలమైన సరదాగా ఉండే మనిషి. జనని అనే అమ్మాయి సిగ్గుపడే సాంప్రదాయమైన అమ్మాయి. వీరి మధ్య ప్రేమ ఒక్కసారి మొదలైన తర్వాత వాళ్ళ జీవితం పైనే మారిపోయింది. తల్లిదండ్రుల ఒప్పందం, పెళ్ళి అన్నీ జరిగిపోతాయి. కానీ అసలు కథ అప్పుడే మొదలవుతుంది. పెళ్లి తర్వాత రామ్ ప్రవర్తనలో మార్పులు వస్తాయి. అతను అనుకోకుండా కోపడటం, ఒంటరిగా ఉండటం మొదలు పెడతాడు. జనని అది చిన్న సమస్య అనుకుంటుంది, కానీ ఇది ఒక సీరియస్ మానసిక సమస్య. దానినే బైపోలార్ డిజార్డర్ అని అంటారు. రామ్కి తాను మానసికంగా బాలోదని తెలుసు, కానీ అది తన ప్రేమించిన వారిని బాధ పెడుతుందని భయపడతాడు. చివరికి అతను తన బాధను ఎవరికీ తెలియకుండా దాచుకుంటూ ఆత్మహత్య కూడా చేసుకుంటాడు. క్లైమాక్స్లో జనని తన భర్త నిజంగా ఎంత కష్టపడుతున్నాడో తెలుసుకునే సీన్ హృదయాన్ని పిండి వేస్తుంది. ఒక వ్యక్తి మనసులో ఎలాంటి యుద్ధం నడుస్తుందో మనం బయట చూడలేం. ఇది ప్రేమలో ఉన్న వాళ్ళకి, కుటుంబ సభ్యులకి, స్నేహితులకి చాలా బలమైన గుణపాఠం. మనస్సు కూడా శరీరంలాగే అనారోగ్యం చెందుతుంది. దాన్ని సమాజం అవమానంగా చూడకూడదు. ఇంకా ఈ విషయానికి వస్తే కథలో హైలైట్స్ వచ్చేసి ధనుష్కి కెరీర్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ అంటే 3 సినిమా. శృతి హాసన్ నటనలో నాటకీయత అండ్ సున్నితత్వం ఉంది. అనిరుద్ ఇచ్చిన కొలవరిది సాంగ్ ఎంత ఫన్నీగా ఉంటే బీజిఎం అంత ఎమోషనల్గా ఉంటుంది.